సేమియా వేరే ఉడకేసుకొని ఇట్లా నీళ్లు పోసి ఉడకేసుకొని దీంట్లో పోసుకోవాలండి. సగ్గు బియ్యమును సేమియా ఉడికినాయి. బెల్లం వేసుకున్నానండి, అందుకని ఎర్రగా ఉంది. కొంచెం పాలు పోస్తే తెల్లగా వస్తుందండి. యాలకుల పొడి కూడా చల్లేస్తున్నానండి. హలో నమస్తే అండి. ఇందాక పాల తలకలు చూపించానండి. ఇదిగోండి ఇట్లా వచ్చినాయి పాల తలకలు. బెల్లం వేసి వండుకున్నానండి, అందుకని ఎర్రగా ఉంది. పాలు పోసాను. ఇవి వేరే ఉడకబెట్టుకోవాలండి ఇట్లా సేమియాలాగా చేసుకొని. రాగులు, జొన్నలు, కొర్రలు మూడు నెయ్యిలో వేయించుకొని మిక్సీలో పిండి పట్టుకున్నానండి. 2 చెంచాలు పెద్ద గరిటెతో 2 గంటలు వేసుకొని, గోధుమ పిండి 2 గంటలు వేసుకొని, కొంచెం వేరే బెల్లం పాకంలాగా చేసుకొని, ఆ పాకంలో కొంచెం పాలు వేసి ఇట్లా ముద్దలాగా చేసుకొని సేమియాలాగా చేసుకొని వేరే నీళ్లు పోసుకొని ఉడకేసుకోవాలండి. తర్వాత సగ్గుబియ్యం సేమియాను నేతిలో వేయించుకొని పక్కన పెట్టుకొని ఈ ఉడికినాక దాంట్లో పోసుకోవాలండి ఇవి. తర్వాత బెల్లం పాకం వేసుకోవాలి. ఇప్పుడు వేడేడి పాల తలకలు రెడీ అయిందండి. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. చాలా సూపర్గా ఉంటుందండి. లైక్ కొట్టండి, గంట సింబల్ నొక్కండి. Thank you అండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. షేర్ చేయండి. Thank you అండి చూసినందుకు.